Hello friends, welcome back to our YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో టాపిక్ ఏంటంటే, నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు డ్యూరింగ్ my pregnancy నేను ఫేస్ చేసిన కొన్ని ప్రాబ్లమ్స్ని మీతో షేర్ చేసుకోవాలని చెప్పి అనుకుంటున్నాను. దానికి సంబంధించిందే ఈ వీడియో. సో నాకు పీరియడ్ మిస్ అయ్యాక ఒక టెన్ డేస్ తర్వాత నేను చెక్ చేసుకోవటం అయితే జరిగింది. అందులో పాజిటివ్ వచ్చింది. చెక్ చేసుకునే ముందు ఒక టూ త్రీ డేస్ బిఫోర్ అయితే నాకు కొంచెం నార్మల్ సిక్నెస్ అయితే ఉండేది, మార్నింగ్ సిక్నెస్. మార్నింగ్ లెగవగానే వామిటింగ్ అలా అవుతూ ఉండే. తర్వాత ఒక టెన్ డేస్ తర్వాత నేను హాస్పిటల్కి అయితే వెళ్ళాను చెక్ చేయించుకుందామని చెప్పి. సో నాకు blood test, urine and thyroid test అయితే చేశారు. నాకు before marriage thyroid, before pregnancy thyroid అయితే లేదు. ప్రెగ్నెన్సీలో థైరాయిడ్ కొంచెం ఎంటర్ అయిందని అయితే చెప్పారు, కొంచెం మినిమం. అండ్ బ్లడ్ టెస్ట్ ఆ రిపోర్ట్స్ చూసి డాక్టర్ అయితే అన్నారు హిమోగ్లోబిన్ చాలా తక్కువగా ఉంది. నాకు అప్పటికి ఫోర్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్ మాత్రమే ఉంది. నార్మల్గా ప్రెగ్నెన్సీ లేడీకి లెవెన్ గ్రామ్స్ అండ్ అబోవ్ ఉండాలంట. నాకైతే చాలా తక్కువ ఉంది. బిఫోర్ మ్యారేజ్ అయితే ఒకసారి నేను హాస్పిటలైజ్ అయ్యాను ఫీవర్ వచ్చి. అప్పుడు బ్లడ్ తక్కువ ఉందని చెప్పి అన్నారు, బ్లడ్ ఎక్కిస్తామని చెప్పి అన్నారు. బట్ నేనైతే ఎక్కించుకున్నాని చెప్పి చెప్పాను. అది చూసి డాక్టర్ అన్నారు ఇంత తక్కువ బ్లడ్తో pregnancy నిలబట్టం అయితే కష్టమే అని చెప్పి అన్నారు. సో మాకు ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు నార్మల్గా టాబ్లెట్స్ అయితే ఇచ్చారు. టూ వీక్స్కి ఒకసారి చెకింగ్కి అయితే రమ్మని చెప్పి అన్నారు. ఇక మేము ఫ్రూట్ సో నేను ఫేస్ చేసినన్ని కాంప్లికేషన్స్ నాకు తెలిసి ఎవరు ఫేస్ చేసి ఉండరేమో ఆ టైంలో, నాకైతే అలా అనిపించింది. సో హిమోగ్లోబిన్ తక్కువ ఉంది, అది ఒక మేజర్ ప్రాబ్లం అనుకుంటే, దానికి తోడు నాకు ఫిఫ్త్ మంత్ ఫైవ్ మంత్స్ వచ్చే వరకు నాకు డైలీ వామిటింగ్స్ అయ్యేవి, ఏం తినేదాన్ని కాదు. ఆ టైంలో నాకు కొన్ని స్మెల్స్ కూడా పడేవి కాదు. పర్టికులర్గా చెప్పాలంటే నాకు మసాలా స్మెల్లు పడేవి కాదు. చికెన్ చూస్తేనే వామిటింగ్ వచ్చేది. అండ్ యాపిల్ కూడా నాకు తినబుద్ధి అయ్యేది కాదు. ఇంకా బలవంతం మీద బ్లడ్ లేదు, హిమోగ్లోబిన్ తక్కువ ఉంది అని చెప్పి అన్నారు కాబట్టి కొన్ని కొన్ని బలవంతంగా పర్టికులర్గా తినేదాన్ని అంతే. సో ఇంకా మేము చెక్ చేయించుకొని నేను చూపించుకున్నదైతే అటు గుంటూరు సైడ్ హాస్పిటల్లో చిలకలూరుపేట దగ్గర చూపించుకున్నాను అన్నమాట. చెక్ చేయించుకొని ఇక హైదరాబాద్ అయితే వచ్చేసాను. వచ్చాను, సరిగా ఫుడ్ తినేదాన్ని కాదు. డైలీ మార్నింగ్ వామిటింగ్స్ అయ్యేవి, చాలా నీరసంగా ఉండేది, దానికి తగ్గట్టు హిమోగ్లోబిన్ తక్కువ ఉండేది. దాంట్లోనే నాకు ఫీవర్ కూడా ఎంటర్ అయిందన్నమాట. సో ప్రెగ్నెన్సీలో మనకి ఒక్క డాక్టర్ ఇచ్చే ట్యాబ్లెట్స్ తప్పితే మనం ఏమీ తీసుకోవడానికైతే వీలుండదు. సో నేను ఆ టైంలో అయితే అసలు ఫీవర్ ట్యాబ్లెట్ కూడా వేసుకోవాలో లేదో నాకైతే తెలియలేదు, First Pregnancy కాబట్టి. సో నేను డాక్టర్కి కాల్ చేస్తే ఓకే డోలో వేసుకోవచ్చు అని చెప్పి అన్నారు. వేసుకున్నాను. ఒక టూ డేస్కి అలా తగ్గిపోయింది. ఇంకా నాకైతే ఇంట్లో పని చేసుకోవడానికి కూడా ఓపిక ఉండేది కాదు. సో నేను కొన్ని రోజులు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తానని చెప్పి నేను ఊరైతే వెళ్ళిపోయాను. ఒక ఫైవ్ మంత్స్ వరకు మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. మా అమ్మ నాకు బ్లడ్ తక్కువ ఉందని చెప్పి డైలీ రాగి జావా అవి రాగి జావా ఇంకా క్యారెట్ అండ్ బీట్రూట్ జ్యూస్ అవి చేసి ఇచ్చేది. క్యారెట్ అండ్ బీట్రూట్ జ్యూస్ తాగాలంటే నాకు అసలు ఎలాగో ఉండేది. సో మా అమ్మ నేను అవి తాగనని చెప్పి ఏం చేసేదంటే అవి ఉడకబెట్టి ఫస్ట్ ఆ వాటిని మిక్సీ పట్టేది. ఉడకబెట్టి వాటిని మిక్సీ పట్టి దాంట్లో కొంచెం బెల్లం, ఐరన్ కోసం కొంచెం బెల్లం, కొంచెం అల్లం లైట్గా వేసి జ్యూస్ చేసి ఇచ్చేది. సో ఇంకా నేను తాగాలి కాబట్టి ముక్కు మూసుకొని ఊపిరి పీల్చకుండా తాగేసేదాన్ని. ఆ ఫైవ్ మంత్స్ అయితే అలా జరిగిందనమాట. సో మధ్య మధ్యలో డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడల్లా బ్లడ్ టెస్ట్ చేస్తూనే ఉంటారు, కానీ నాకు బ్లడ్ అయితే ఏం పెరగలేదు. సో హిమోగ్లోబిన్ లేకపోవటం వల్ల నాకు చాలా ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయి. Fifth month enter fifth month వరకు వామిటింగ్స్ అయ్యాయి. అదొకటి అనుకుంటే ఏం తినలేదు, వామిటింగ్స్ అయ్యాయి. ఒకరోజు డాక్టర్ అన్నారు, నీకు బ్లడ్ లేదు కదా, ఇలా అయితే ఇప్పుడు నీకు థర్డ్ మంతే కాబట్టి ఓకే, ముందు ముందు చాలా కష్టం ఉంటుంది, బ్లడ్ ఎక్కించుకో అని చెప్పి అన్నారు. ఆహా లేదు నేను బ్లడ్ అయితే ఎక్కించుకోనని చెప్పంటే, అయితే నువ్వు ఐరన్ సుక్రోజులు ఎక్కించుకోవాలి అని చెప్పి అన్నారు. ఐరన్ సుక్రోజులు అంటే ఏంటో కూడా నాకు తెలియదు. మీకు కావాలంటే హాస్పిటల్లో అయినా ఎక్కిస్తారు, లేదంటే మీకు ఊర్లో కొన్ని మండలాల్లో గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉంటాయి కదా, మీకు అక్కడైనా ఫ్రీగానే ఎక్కిస్తారు. మీరు మీ ఇష్టం ఎక్కడైనా ఎక్కించుకోండి, కానీ ఇవైతే ఎక్కించుకోవాలి మీరు ఐరన్ సుక్రోజ్లు అని చెప్పి అన్నారు. ఎన్నిసార్లు ఎక్కించుకోవాలి అని చెప్పంటే నార్మల్గా ఒక ఎయిట్ నైన్ అలా ఉండే వాళ్ళకైతే ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే సరిపోతుంది. నీకు మరీ ఫైవ్ గ్రామ్సే ఉంది కాబట్టి నువ్వు ఒక టెన్ టైమ్స్ అయినా పెట్టించుకోవాలి అని చెప్పి అన్నారు. నాకు అసలు ఇంజక్షన్లు సెలైన్లు అంటేనే చాలా భయం, కానీ ఇక ధైర్యం చేసి పెట్టించుకుందామని చెప్పి డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళాము. అది చిన్న ఎన్ఎస్ బాటిల్ ఉంటుంది, ఆ ఎన్ఎస్ బాటిల్లో ఏదో ఇంజెక్షన్ చేసి పెట్టారన్నమాట. నాకు అది ఎక్కుతున్న టైంలో ఒక టెన్ మినిట్స్ అలా ఎక్కాక నాకు విపరీతంగా చలైతే వచ్చింది బాడీలోకి. ఎందుకు అలా వచ్చిందో అర్థం కాలేదు. ఇక మా అమ్మ బెడ్షీట్ అవి కప్పిందన్నమాట. ఇంకా కొద్దిసేపు అది కంప్లీట్ అయ్యాక ఇంకా అలాగే ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళాక ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ ఉండగానే మళ్ళీ విపరీతంగా చలి వచ్చింది. అంటే ఎన్ని దుప్పట్లు కప్పుకున్నా ఆగలేనంత చలి వచ్చింది.
చాలా ముడుక్కొని ముడుక్కొని అలా పడుకునేదాన్ని అన్నమాట. ఒకవేళ ఫీవర్ వల్ల అలా వస్తుందేమో అని చెప్పి ట్యాబ్లెట్స్ అయితే వేసుకున్నాను. వేసుకున్నాక ఓకే, మళ్ళీ నైట్ వరకు కొంచెం బాగానే ఉంది. ఇక పడుకున్నాము. మళ్ళీ నైట్ విపరీతంగా చలొచ్చింది. బొంతలు ఉంటాయి కదా, ఆ బొంతలు ఒక మూడు నాలుగు కప్పినా కప్పి ఫ్యాన్ ఆపినా కూడా ఆగనంత చలొచ్చింది. మా అమ్మకి నాకైతే చాలా భయం వేసింది. ఇంకా తర్వాత రోజు మార్నింగ్ డాక్టర్కి కాల్ చేశాము. ఇలా అయిందంటే హిమోగ్లోబిన్ లేకపోవటం వల్లనే మీకు ఇలా ఫీవర్ అది రావటం జరుగుతుంది, ఎన్ఎస్ బాటిల్ ఇవి ఐరన్ సుక్రోజ్లు ఎక్కించుకుంటున్నారా అని చెప్పి అడిగితే దా అది ఎక్కించుకుందామని చెప్పి వెళ్ళాము. వెళ్తే ఇలా వచ్చిందని చెప్పి అన్నారు. ఏంటా అని చెప్పి సరే హాస్పిటల్కి అయితే రండి అంటే మేము నెక్స్ట్ డే హాస్పిటల్కి అయితే చెక్ చేయించుకుందామని చెప్పి వెళ్ళాము. ఆ చలితో పాటు ఫీవర్ కూడా ఉంటుంది. ఫీవర్ అంటే మామూలుగా డోలో ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గట్లేదు, అలా ఫీవర్ కూడా వస్తుంది. అందుకని సరే ఎందుకైనా మంచిది చెక్ చేయించుకుందామని చెప్పి హాస్పిటల్కి అయితే వెళ్ళాము. వెళ్తే డాక్టరు ఫీవర్ వస్తుంది అని చెప్పి ఎందుకైనా మంచిదని టైఫాయిడ్ అక్కడికి మన్ మామూలుగా మండలంలో ఒక హాస్పిటల్ ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్, అక్కడికైతే జస్ట్ వెళ్ళాను ఏంటా అని చెప్పి చూపించుకుందామని చెప్పి. వాళ్ళు బ్లడ్ టెస్ట్ అది చేసి టైఫాయిడ్ పాజిటివ్ అని చెప్పి అన్నారు. ఎందుకైనా మంచిది హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుందామని చెప్పి హాస్పిటల్కి వెళ్ళి ఇట్లా చెప్పాము, ఇలా వేరే హాస్పిటల్లో చూపించుకుంటే ఇలా పాజిటివ్ అన్నారండి అని చెప్పంటే సరే ఇక్కడ ఒకసారి చెక్ చేయించుకోండి అని చెప్పి అక్కడ టైఫాయిడ్ టెస్ట్ అవి బ్లడ్ టెస్ట్ అవి చేయించాను. బ్లడ్ అయితే ఏం పెరగలేదు కానీ టైఫాయిడ్ అయితే పాజిటివ్ వచ్చింది ఆ టైంలో నాకు. నాకైతే అసలు ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. అసలే హిమోగ్లోబిన్ తక్కువ ఉంది అని చెప్పి అనుకుంటే మళ్ళీ ఇదొకటి అని చెప్పి ఇక డాక్టర్ అయితే ఏం టాబ్లెట్లు వాడాలి అని చెప్పి ఒక డోసు ఇన్ని రోజులు ఒక ఫోర్ ఫైవ్ డేస్ వాడండి అని చెప్పి టాబ్లెట్స్ అయితే ఇచ్చారు. అవి వాడాము, తగ్గింది టైఫాయిడ్. సో మధ్య మధ్యలో టెస్ట్ చేయించుకోవడానికి వెళ్ళినప్పుడు డాక్టర్ అయితే అడిగే ఐరన్ సుక్రోజ్లు ఎక్కించుకుంటున్నారా మీరు అని చెప్పి, ఎక్కించుకుంటున్నామని చెప్పి చెప్పేవాళ్ళము. బట్ నేనైతే ఎక్కించుకోలేదు. లేదంటే బ్లడ్ ఎక్కిస్తారేమో అని చెప్పి భయపడేదాన్ని. వేరే వాళ్ళ బ్లడ్ మన బాడీలోకి ఎక్కించుకోవాలంటే నాకు ఎందుకో అది అంత. సో ఈలోపు బాగా ఫ్రూట్స్ అవి తిని బాగా ఫుడ్ తీసుకొని తీసుకుందాము ఇంప్రూవ్ అవుతుందేమో అని చెప్పి అనుకున్నాను. ఎక్కువగా పొమోగ్రనేట్ అవి తినేదాన్ని, డ్రై ఫ్రూట్స్ అవి ఎక్కువ తీసుకుంటూ ఉండేదాన్ని, రాగి జావా. ఫైవ్ మంత్స్ వరకు నేను చికెన్ అయితే తినలేదు, నాకు అసలు ఆ స్మెల్ చూస్తేనే పడలేదు. ఫైవ్ మంత్స్ వరకు వామిటింగ్స్ అవుతూనే ఉన్నాయి. తర్వాత సిక్స్త్ మంత్ నుంచి ఇక వామిటింగ్స్ అవి తగ్గాయి, చికెన్ అది తినటం స్టార్ట్ చేశాను. అలా అలా కొంచెం ఫుడ్ తీసుకోవటం వల్ల ఎయిట్ గ్రామ్స్కి వెళ్ళింది బ్లడ్ అయితే. అమ్మయ్య అనిపించింది నాకైతే. డాక్టర్ కూడా ఓకే పర్లేదు అని చెప్పి అన్నారు. Sixth month seventh month okay అంతా బాగానే ఉంది, నా పని నేను చేసుకుంటున్నాను. ఇక్కడ హైదరాబాద్కి వచ్చేసాము, నా పని నేను చేసుకుంటూ ఆఫీస్కి అదే వెళ్తూ ఉన్నాను. సో ఎయిత్ మంత్లో ఒకసారి ఉన్నట్టుండి చేతి చిటికెన వేలు మీద ఒకటి చిన్న గుల్లలాగా అయితే వచ్చింది నైట్. సో అదేంటో అని చెప్పి ఒకవేళ నీటి గుల్ల అలా ఏమన్నా వచ్చిందేమో అని చెప్పి పట్టించుకోలేదు. తర్వాత మార్నింగ్ లేచి చూసేటప్పటికి ఇక్కడ పొట్ట మీద రెండు వచ్చాయి అలాంటివి నీటి గుల్లలు. ఏంటో అని చెప్పి అనుకున్నాను. దానికి తోడు చలి జ్వరం కూడా వచ్చింది. చాలా వి చాలా విపరీతమైన చలి జ్వరం అయితే వచ్చింది. ఎందుకు ఇలా అవుతుందో తెలియలేదు. మా అమ్మకి చెప్తే ఒకవేళ వేడి చేసి అలా ఏమన్నా ఉందేమోలే అని చెప్పింది. మా అక్క ఫోన్ చేసింది అంతలోకి, ఏంటి ఇలా అంట అని చెప్పంటే, అవును నాకు బాగా చలిగా ఉంటుంది, గుల్లలు కూడా వచ్చాయి ఇలా అని చెప్పంటే మా అక్క అంది చికెన్ పాక్స్ ఏమో అని చెప్పి. ఎందుకంటే వాళ్ళ బాబుకు కూడా ఇంతకు ముందు వచ్చాయన్నమాట. అలాగే గుల్లలు వచ్చి చలి జ్వరం వచ్చేది, ఒకవేళ చికెన్ పాక్స్ ఏమో అని చెప్పి అన్నది, కన్ఫర్మ్గా అయితే కాదు. సో మా సార్ వాళ్ళ పాప డాక్టర్ అయితే తనకు ఒకసారి ఫొటోస్ అవి పెట్టాను, నాకు ఇలా వచ్చాయక్క, చలి జ్వరం కూడా విపరీతంగా ఉంటుంది అని చెప్పంటే ఆ అక్క చూసి ఆ ఫొటోస్ చూసి తను కన్ఫర్మ్ చేసింది చికెన్ పాక్సే అని చెప్పి. ఇక మా అమ్మకైతే ఫోన్ చేసి చెప్పాను ఇలా చికెన్ పాక్స్ అంట అని చెప్పి. ఇక తను వెంటనే బయలుదేరి హైదరాబాద్కి వచ్చేసింది. తను వచ్చేటప్పటికి నైట్ లెవెన్ అలా అయింది. మా అక్కేమో ఫోన్ చేసి ఏడుస్తుందన్నమాట. ఎందుకు ఏడుస్తున్నావే అని చెప్పంటే ఏం లేదు ఏం లేదు అంటుంది. ఎందుకు ఏమైంది చెప్పంటే ఇప్పుడు ఎయిత్ మంత్, ఇప్పుడు ఇట్లా చికెన్ పాక్స్ ఏంటి, ఫీవర్ ఏంటి అని చెప్పి తను ఏడుస్తుందన్నమాట. నాకు కూడా బాధగా అనిపించింది, నాకే ఇలా జరుగుతున్నాయి ఏంటా అని చెప్పి. హిమోగ్లోబిన్ తక్కువైంది అదొకటైతే, టైఫాయిడ్ వచ్చింది అది మళ్ళీ దానికి తోడు ఇది. సో తర్వాత రోజు మార్నింగ్ లేచి చూసేటప్పటికి బాడీ అంతా వచ్చేసాయన్నమాట. ఆచారాలు ఉంటాయి కదా, వేపాకు అని చెప్పి పొగ అని చెప్పి, ఇంకా మా అమ్మ అవి వేస్తూ ఉండేది. బాగా ఎక్కువగా మంట మంటగా అనిపించేది. నైట్ కూడా నిద్ర పట్టేది కాదు. ఒక రెండు మూడు రోజులైతే ఎక్కువగా వచ్చేసాయి మొహం మీద, చేతులకి, కాళ్ళకి, వీపు మీద అంతా ఫుల్గా వచ్చేసాయి. వచ్చి చాలా మంటగా అనిపించేది, నిద్ర కూడా సరిగా పట్టేది కాదు. మా అమ్మ తగ్గే వరకు ఉండి స్నానం అది చేపించి ఇక వెళ్ళిపోయింది. అక్కడ ఊర్లో పనులు కూడా ఉంటాయి కదా, అవి చూసుకోవాలని చెప్పి. స్నానం అది చేశాక మళ్ళీ ఒకసారి కొంతమంది అన్నారు ఇప్పుడు ఎయిత్ మంత్ కదా, లోపల ఉండే బేబీ కూడా అలా మచ్చలు వచ్చేస్తాయి అని చెప్పి. నాకు చాలా భయమేసింది. సరే హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించు, వచ్చే ఛాన్స్ ఉంటుంది, ఇప్పుడు ఎయిత్ మంత్ కదా, లోపల ఉన్న బేబీకి కూడా మచ్చలు వచ్చే ఛాన్స్ ఉంటుంది అది ఇది అని చెప్పి అన్నారు. నాకు చాలా భయంగా అనిపించింది. సో ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకుందాము, ఒకసారి డాక్టర్ని అడుగుదాము, ఏ డౌట్ లేకుండా ఉంటుందని చెప్పి ఇక్కడ హైదరాబాద్లోనే మా ఇంటి దగ్గరలో ఒక హాస్పిటల్ ఉంటే అక్కడికైతే అప్పటికి ఎయిత్ మంత్ కదా, సరే గ్రోత్ స్కాన్ కూడా చేయించుకుందాము, ఎయిత్ మంత్లో గ్రోత్ స్కాన్ చేస్తారు కదా, చేయించుకుందాము అని చెప్పి వెళ్ళాము. వెళ్తే బేబీ అయితే బాగానే ఉంది. నేను అడిగాను డాక్టర్ని, ఇలా చికెన్ పాక్స్ వచ్చాయండి, లోపలున్న బేబీకి ఏమన్నా ప్రాబ్లమా, ఇలా మచ్చలు ఏమన్నా వస్తాయా బేబీ కంటే, లేదు ఎవరు చెప్పారు, అలా ఏం జరగదు అని చెప్పి అన్నారు. సో ఇంకా ఎయిత్ మంత్ కంప్లీట్ అవ్వగానే నేను ఇంకా ఊరు వెళ్ళిపోయాను, అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాను. నేను అక్కడ రెగ్యులర్గా చెక్ చేయించుకునే డాక్టర్ దగ్గర కూడా మళ్ళీ వెళ్ళి కన్ఫర్మ్ చేసుకున్నాను, లోపల బేబీ అంతా బాగానే ఉంది, నువ్వేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదని చెప్పి అన్నారు. సో pregnancy టైంలో నాకు అనిపిస్తుంది నాకైనన్ని కాంప్లికేషన్స్ ఎవరికి అవ్వలేదేమో అనిపిస్తుంది. నాకు చాలా సాడ్ మూమెంట్స్ ఉన్నాయి, అలా అని హ్యాపీ మూమెంట్స్ కూడా ఉన్నాయి. ఒకవేళ హిమోగ్లోబిన్ కరెక్ట్గా ఉన్నట్లయితే నాకు మిగతా కాంప్లికేషన్స్ కూడా అయ్యేవి కాదేమో అని చెప్పి అనిపిస్తుంది. సో ప్రెగ్నెన్సీలో ఫీవరే రాదు, రాకూడదు కూడా. అలాంటిది నాకు టైఫాయిడ్ వచ్చి మళ్ళీ తర్వాత చికెన్ పాక్స్ వచ్చి, చికెన్ పాక్స్ అంటే నార్మల్గా గుల్లలు రావటం అలా కాదు, విత్ ఫీవర్, అది కూడా ఫుల్ చలి. కొంతమంది అనేవాళ్ళు ఏంటి అమ్మాయికి ఇలా ఫస్ట్ ప్రెగ్నెన్సీలోనే ఎందుకు ఇలా అని చెప్పి అనేవాళ్ళు. వాళ్ళు అలా అంటుంటే నాకు ఇంకా బాధగా అనిపించేది, ఇక్కడ డిసప్పాయింట్ అవ్వకూడదు, అయితే ముందుకు వెళ్ళలేము అని చెప్పి నేను కూడా చాలా ధైర్యంగా ఉండేదాన్ని. సో నేను చెప్పేదల్లా ఏంటంటే ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు బాగా ఫ్రూట్స్ అయితే తినండి. ఇవి పొమోగ్రనేట్, అలాగే రాగి జావా, రాగి జావా డైలీ తీసుకోండి మీ ఫుడ్లో. రాగి జావా, డ్రై ఫ్రూట్స్, చిక్కీలు, పల్లి చిక్కీలు అంటారు కదా అవి, ఖర్జూరాలు, ఇవి డైలీ మీ ఫుడ్లో అయితే యాడ్ చేసుకోండి. సో అలాగే నేను ఎక్కువగా ట్యాబ్లెట్స్ అవి కూడా తీసుకునేదాన్ని కాదు. నేను ట్యాబ్లెట్స్ కానీ టానిక్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ నాకు చాలా భయం. డాక్టర్ ట్యాబ్లెట్స్ వేసుకోమని ఒక టూ వీక్స్కి ట్యాబ్లెట్ ఇస్తే ట్యాబ్లెట్స్ ఇస్తే దాంట్లో మహా తీసుకుంటే నేను ఒక వన్ వీక్కి సరిపడా ట్యాబ్లెట్స్ తీసుకుంటానేమో, మిగతాయి అలాగే ఉంచుతాను. టానిక్లు అయితే అస్సలు నాకు ఐరన్ తక్కువ ఉందని చెప్పి వెళ్ళిన ప్రతిసారి నాకు టానిక్ అయితే రాసిచ్చేవారు.
ఐరన్కి సంబంధించింది. నేను జస్ట్ తీసుకొచ్చేదాన్ని, దాన్ని అలా పక్కన పెట్టేసేదాన్ని. ఆ ఐరన్ టానిక్ చాలా స్మెల్ వస్తుంది. ఎట్లయితేనేమి ఇంకా ఈ కాంప్లికేషన్స్ అన్నీ దాటి నాకు ఒక బుజ్జి పాప అయితే పుట్టింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you.